అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు చీకట్లో అర్థం ఈ కథ రాసిన వారు వాడపల్లి చంద్రశేఖర వర్మ గారు ఇక కథ విందమ్మా ఉదయం మొబైల్ రింగ్ అవుతుంటే కామేశ్వరికి వచ్చింది చీకటి తెరలు గదిని వదిలి ఇంకా పోలేదు ఇప్పుడు ఈ వేళప్పుడు చేసింది ఎవరనుకుంటూ పక్కనే ఉన్న ఫోన్ లిప్పి చేసింది అమ్మ నాన్నని అడిగావా అటు ఆమె కూతురు వసుధ మాట్లాడుతుంది కామేశ్వరికి సమాధానం తోచక ఇస్తూ ఊరుకుంది ఏంటి మాట్లాడవు నాన్న ఏమన్నారు కూతురు రెట్టించి అడుగుతున్న విషయం తను ఇంకా భర్తను అడగలేదు కామేశ్వరి ఏం చెబుతుంది వసుధ వారం రోజులుగా అందుకే ఫోన్ చేస్తుంది అడిగితే భర్త కాదనడు భార్గవం మీద నమ్మకం ఉంది కానీ అభిమానం అడ్డు వస్తుంది నాన్నగారు బిజీగా ఉన్నారు వీలు చూసుకుని అడుగుతాను ఈ లోగా తాతయ్యకి ఏమన్నా అయితే వసతు భయపడుతూ అంది కామేశ్వరికి అదే బెంగా కానీ తను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని కూతురుకు చెప్పలేకపోతుంది పోయిన నెల కదా చూసొచ్చాను ఆయనకేం కాదులే నిర్లిప్తంగా అన్న కామేశ్వరి కళ్ళల్లో చెమ్మ చేరింది నీ ధోరణి చిత్రంగా ఉంది ఒంటరితనంతో బాధపడుతూ అనారోగ్యంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్నీ తెలిసి ఎలా ఊరుకున్నావు అడిగితే నాన్న కాదనరు వెళ్ళి తాతయ్యని తీసుకురా వసుధ శ్వాసించినట్లు అంది కూతురు అన్నది వాస్తవమేనని కామేశ్వరికి తెలుసు కానీ తండ్రి విషయాన్ని భార్గవిని అడగలేకపోతుంది అత్తగారి పట్ల తను చూపిన నిరాదరణ వల్ల భర్త దగ్గర చనువు అధికారాన్ని కోల్పోయానని వసుధకు చెప్పలేకపోతుంది వసుధకు పెళ్ళయి వెళ్ళిపోయాక భార్య భర్తలు ఇద్దరే ఉంటున్నారు ఇంట్లో మరో మనిషికి ఇబ్బంది లేదు అందుకే భార్గవ్ కాదనడని నమ్మకం ఉంది అమ్మ ఏమైంది నీకు నేను చెబుతుంది విన్నట్టు లేవు కామేశ్వరి మౌనంతో వసద విసుగ్గా అంది సరే కంగారు పడకు ఏదో ఒకటి చేద్దాంలే ఉంటాను వసుదకి మరో మాటకు తావివ్వకుండా కామేశ్వరి కాల్ కట్ చేసింది కామేశ్వరి తల్లి ఏడాది కిందట చనిపోయింది తండ్రి ఒంటరిగా స్వగ్రామంలో ఉంటున్నాడు తమ్ముడు అమెరికాలో ఉంటున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్ళాడి అక్కడే స్థిరపడిపోయి తండ్రి బాధ్యత నుండి తప్పించుకున్నాడు కామేశ్వరి తండ్రిది ఏడు పదులు దాటిన వయసు తరచూ తొంగి చూస్తున్న అనారోగ్యం వైద్య సదుపాయాలు లేని ఊరు ఇరుగు పొరుగు సహాయపడుతుంటారు వారు మాత్రం మాట సాయం తప్ప ఏం చేయగలరు ఈ పరిస్థితే కామేశ్వరి ఆందోళనకు కారణం కూతురు చెప్పకపోయినా తండ్రిని చేరదీయాలని ఉంది వీలు చూసుకుని వెళ్ళి చూసొస్తుంది వృద్ధాప్యంలో ఒంటరిగా ఆయన పడుతున్న ఇబ్బందులు చూస్తూ బాధపడుతుంది ఇంటికి తీసుకొచ్చి తండ్రిని ఆదరించలేకపోవడం ఆమె స్వయం కృతం అది తన అత్తగారి పట్ల కామేశ్వరి చూపిన బాధ్యత రాహిత్యం కామేశ్వరి ఉదయం కూతురుతో మాట్లాడాక భర్తను అడగాలనుకుంది కానీ అతను భార్య లేవ్వకముందే తయారై బయటికి వెళ్ళిపోయాడు భార్గవ్ వారం రోజులుగా తెల్లారుతూనే వెళ్ళిపోతున్నాడు తిరిగి ఏ రాత్రికో వస్తున్నాడు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీసుకు వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేవాడు ఇప్పుడు భర్త ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో కామేశ్వరికి అర్థం కావడం లేదు అలాగే అడిగే అవకాశము దొరకలేదు తల్లి చనిపోయినప్పటి నుంచి భర్తలో వచ్చిన మార్పు కామేశ్వరికి తెలుస్తుంది చెప్పుకోలేని స్పర్ధలు తమలో చేరి దాంపత్యంలో దగ్గరతనాన్ని అనుకుంది లేకపోతే భార్గవ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు మరోవైపు తండ్రి పట్ల నిస్సహాయత దీనికంతటికీ కారణం తనే అనుకుంది దానికి ఈరోజు పచ్చాప్త పడితే సరిపోతుందా సమస్యలు సమసిపోయి మానసిక ఆందోళన సర్దుమనుగుతుందా ఏం చెయ్యాలి ఏది పరిష్కారం కామేశ్వరి ఈ ఆలోచనలతో అంతర్మదనంలో పడింది భార్గవ కోసం ఎదురు చూస్తూ గతాన్ని గుర్తు చేసుకుంది భార్గవ తండ్రి పదేళ్ల కిందటే చనిపోయాడు ఒంటరి తల్లిని ఇంటికి తీసుకురావాలనుకున్నాడు అందుకు కామేశ్వరి అంగీకరించలేదు అత్తగారిని ఆదరించడానికి నిరాకరించింది చీరదీస్తే పరిచర్యలు ఆర్థిక ఇబ్బందులు మీద పడతాయి అనుకుంది బాధ్యత నుండి తప్పించుకోవడానికి ఆమెకు అనేక కారణాలు కనిపించాయి అత్తగారికి పుట్టింటి భరణంగా సంక్రమించిన ఆస్తిని అమ్మి ఆ డబ్బు కూతురికి ఇచ్చిందన్న అసూయ కొడుక్కి వాటా ఇవ్వనందుకు అక్కసు పెంచుకుంది అత్తగారు చేసింది సాంప్రదాయంతో పాటు న్యాయబద్ధమైంది కానీ స్వార్థ బుద్ధితో ఆమెపై స్వార్థ చూపించింది పైగా నెల నెలా వస్తున్న పింఛన్ని కూతురికే ఇచ్చుకోమని అత్తగారి బాధ్యతను ఆడపడుచు మీదికి నెట్టేసింది తల్లిని చేరదీయాలన్న భార్గవ ఆలోచనని కామేశ్వరి పడనీయలేదు భార్యను ఒప్పించలేక బాధపడ్డాడు తల్లి మీద ప్రేమ ఉన్నా కామేశ్వరి దురస్థానం భరించడం కష్టమని తెలుసు పంతాలు పట్టింపులకు పోయి తీసుకొచ్చిన అత్తగారిని గౌరవంగా చూడదన్న అనుమానము ఉంది చెల్లెలి దగ్గరే తల్లికి సదుపాయం సుఖం ఉంటుందని ఊరుకున్నాడు అలా సంసారంలో సర్దుకుపోయాడు ఒకసారి తల్లికి బాగోలేదని తెలిసి భార్యతో కలిసి వెళ్ళాడు అనారోగ్యంతో మంచం పట్టిన తల్లిని చూసి బాధపడ్డాడు వార్ధక్యంలో ఉన్న తల్లిని చేరదీసి సేవ చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చితికిపోయాడు దీనికి అంతటికీ కారణమైన భార్యపై మనసులో తృణీకార భావం తొంగి చూసింది ఆ కోపంలో భార్యకు బుద్ధి చెప్తే కానీ మానసిక క్షోభ చల్లారదనుకున్నాడు కామేశ్వరి భర్త మొహంలోని మార్పును పసిగట్టింది మంచం పట్టిన అత్తగారిని ఇంటికి తీసుకువెళ్లాల్సి వస్తుందన్న భయం మొలకెత్తింది ఆమె ఊహించినట్టుగానే ఆ ప్రస్తావన వచ్చింది భార్గవ ఎన్నాళ్ళు బతకనరా చివరి రోజుల్లోనైనా నీ దగ్గర ఉండాలని ఉంది తీసుకెళ్ళవు చేతులు పట్టుకుని తల్లి దీనంగా అడుగుతుంటే భార్గవ్ చెలించిపోయాడు బయటపడిన దుఃఖం మనసులో సుడిగుండమైంది కామేశ్వరి ఉలికిపడి అంతలోనే తేరుకుంది కదలలేని స్థితిలో ఉండి ఎలా రాగలరు దూర ప్రయాణం చేయలేరు అని కలగజేసుకుంది కూడలు దురుసు స్వభావానికి భార్గవ్ తల్లి పేలవంగా చూసింది కూతురింట్లో కాలం చేస్తే నా కొడుకు గౌరవప్రదం కాదు అత్తగారి మాట పట్టించుకున్నట్లు కామేశ్వరి ముఖం చిట్లించింది తన గురించి తప్పిస్తున్న తల్లి ఎదుట భార్గవ్ దోషిలా నిలబడ్డాడు అలాగే అమ్మ వీలు చూసుకుని వచ్చి ఓ వారంలో తీసుకెళ్తాను కొడుకు మాటకు తల్లి కళ్ళల్లో ఆశ మెరిసింది వస్తావు కాదు అంతవరకైనా బతకాలనుంది తల్లి చూపులకు భార్గవ్ కళ్ళల్లో నీళ్లు నిలవలేదు ఇంటికి తిరిగి వచ్చిన మరణాడే తండ్రికి బాగోలేదని కామేశ్వరి ఊరు వెళ్ళిపోయింది భార్య ఆంతర్యం భార్గవ్కి అర్థమైంది కామేశ్వరి వారం తర్వాత తిరిగి వచ్చింది ఆ రోజే అతని తల్లి చనిపోయింది కామేశ్వరి నిద్రలో తుల్లిపళ్ళు లేచింది గుండెల్లో గుబులు వెన్నుల్లో అనుకు భయంతో ఆమె శరీరం కంపిస్తుంది చూపులు చలిస్తూ పక్కకు చూసింది పడక మీద భార్గవ్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు భర్త పక్కన ఉండడంతో స్థిమిత పడింది కాసేపటికి కలగన్న విషయం విలీలగా పూరణకి వచ్చింది చిత్రమైన కళ గుండెల్లో ఉద్విగ్నత రేపి భయం కలిగించిన కళ ఆకాశం నుండి మహాజ్యోతి వెలుగు దిగి మనిషిగా మారి తనకు దగ్గరగా వచ్చింది కళ్ళలోకి దివ్య కాంతితో చూస్తూ ఏదో అడుగుతుంటే భయంతో మెలకు వచ్చేసింది కళలో రూపం జాడలు బెడ్ లైట్ నీలం కాంతిలో కదలాడుతున్నట్టు తోచింది కామేశ్వరికి జడుపు పుట్టింది భయం పెరిగి నోరు తడారిపోయింది మంచినీళ్ళ కోసం చూసింది పక్కన సైడ్ టేబుల్ మీద బాటిల్ లేదు రాత్రి పెట్టడం మర్చిపోయినందుకు అసహనంతో నిందించుకుంది హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు దాహంతో ప్రాణం పోయేటట్టుంది తప్పదని కామేశ్వరి భర్తను లేపింది ఏమండి అని ఆమె గొంతు వణింది భార్గవ్లో ఉలుకు పలుకు లేదు మిమ్మల్ని లేవండి భుజం మీద గట్టిగా తట్టి లేపింది భార్గవ్ ఉలికిపాటుగా కళ్ళు విప్పాడు భార్యను చూసి గతుక్కుమన్నాడు ముఖం ఎర్రగా కందిపోయి నుదుటన పట్టిన చెమటకు కుంకుమ జారి కుర్రులు చెదిరి బెదురు చూపులతో ఉన్న కామేశ్వరి జడుపు పుట్టించింది ఏమైంది భార్గవ్ గాబర పడుతూ అదాటిన లేచి కూర్చున్నాడు దాహం అంటూ కామేశ్వరి గుటుకలు మింగింది భార్గవ్ ఆమె ఆందోళన చూసి నిద్రలో పీడ వచ్చి భయపడుతుందనుకున్నాడు తెస్తానుండు అని మంచినీళ్ళ కోసం వెళ్ళబోతుంటే కామేశ్వరి వారించింది వెళ్ళొద్దు నాకు భయంగా ఉంది బెదిరిపోతూ అంది ఎందుకలా కలవర పడుతున్నావు లైట్ వేస్తానుండు భార్గవ్ తలగడ పక్కనుండా స్విచ్ వేశాడు గదిలో వెలుతురు పడగానే కామేశ్వరి భయం తగ్గినట్టు అనిపించింది తేలిగ్గా ఊపిరి తీసుకుంది వెళ్ళి మంచినీళ్ళు తెచ్చాడు కామేశ్వరికి దాహం తీరి గుండెదట తగ్గింది పీడకలు వచ్చిందా అంతలా భయపడ్డావు కాసేపాగి భార్గవ్ అడిగాడు అది కళ కాదేమో కామేశ్వరి తలుచుకుంటూ అయోమయంగా చూసింది మరి భార్గవ్ విస్మయంగా అన్నాడు ఏమో ఆత్మలు ఉంటాయా కామేశ్వరి శూన్యంలోకి వెరిగా చూస్తూ అంది భార్య మానసిక స్థితిని ఆమె మాటల్లోనే అర్థం చేసుకోవాలనుకున్నాడు భార్గవ్ మనసులో సంఘర్షణతో లేని ఊహించుకుంటున్నావు కామేశ్వరి కనురెప్పలు భర్త మొహంలోకి గుచ్చి చూసింది కాదు తీరని కోరికలతో చనిపోయిన వారి ఆత్మలు మన మధ్యనే ఉంటాయట భార్గవ్కి తల్లి గుర్తొచ్చింది చివరి దశలో తన దగ్గర ఉండాలని కోరుకుంది అది జరగలేదు కారణం కామేశ్వరి భార్య తన తప్పు తెలుసుకుందనుకున్నాడు భార్గవ్ అందుకే చనిపోయిన అత్తగారిని తలుచుకొని పశ్చాత్తాపంతో భయం పుట్టి ఆత్మ అన్న భ్రాంతిలో పడింది అనుకున్నాడు అదంతా నీ భ్రమ భయంలోంచి పుట్టిన భ్రాంతి భర్త మాట కామేశ్వరి కాదన్నట్టు చూసింది మీకు నమ్మకం లేకపోవచ్చు కానీ నిజం అచ్చం అత్తగారిలా ఉంది దేదీప్యమైన వెలుగు నుండి పుట్టి నా పక్కనే కూర్చుంది అది ఆత్మే నన్ను ఏదో అడుగుతుంటే భయంతో మెలకు వచ్చేసింది కామేశ్వరి కళ్ళల్లో భయం మళ్ళీ చేరింది సరే అమ్మ ఆత్మ వస్తే భయం దేనికి భార్గవ ప్రశ్న కామేశ్వరి దగ్గర సమాధానం లేదు తెల్లబోయి చూసింది మనకు బుద్ధి కొరవడినప్పుడు తప్పులను కాలమే వేలెత్తి చూపుతుంది అప్పుడు చింతనలోంచి సంఘర్షణ మొదలై వివేకంతో పాటు భయం పడుతుంది ఆ భయమే ఆత్మ అని భ్రాంతి భార్గవ ప్రశాంతంగా వివరించాడు అర్థం చేసుకునే క్రమంలో కామేశ్వరి తన గురించి తెలుసుకుంది వివేకంతో ఆలోచించు అమ్మ మన మంచిని కోరుకుంటుంది తప్పులు క్షమించి ఆశీర్వదిస్తుంది భార్గవ్ భార్యను ఆత్మీయంగా చూస్తూ అన్నాడు పశ్చాప్తంతో వస్తున్న దుఃఖాన్ని వివరించలేక ఏడుస్తూ భర్త గుండల మీద వాలిపోయింది ఉదయం భార్గవ్ మొబైల్ రింగ్ అవుతుంటే భార్య ఇద్దరికి మెలుగు వచ్చింది అప్పటికే గది ప్రకాశవంతమై వెలుగు ఉంది భార్గవ్ పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు ఏరా తల్లి ఇంత ఉదయాన్నే చేశావు ఫోన్ చేసింది అని కామేశ్వరికి అర్థమైంది క్షేమంగా ఉన్నారు త్వరలోనే రికవర్ అయ్యారని డాక్టర్లే అన్నారు నీ తొందర హాస్పిటల్ వారికి ఉండదు పదకొండు గంటలకు డిశ్చార్జ్ చేస్తానన్నారు ఏం ఏమడుగుతుందో భార్గవ్ ఏం చెప్తున్నాడో ఊహకి అందక కామేశ్వరి అయోమయంగా చూస్తుండిపోయింది ఏది నీ కాలుతోనే ఇద్దరము లేచాం తప్పకుండా అమ్మతో మాట్లాడతావా సరే తాతయ్య ఇంటికి వచ్చాక భార్గవ్ కాలు కట్ చేశాడు కామేశ్వరికి గందరగోళంగా ఉంది భర్త చివరి మాటకు ఏదో అర్థమైనట్లు లీలగా తోచింది తండ్రి ప్రస్తావనతో మనసు ఉద్వేగభరితమైంది భావోద్వేగంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కామేశ్వరి ఆతృతగా వైపు చూసింది నువ్వు ఊహిస్తున్నది వాస్తవమే మీ నాన్న క్షేమంగా ఉన్నారు అదే మన అమ్మాయితో చెప్పాను ఎలా కామేశ్వరి సంభ్రమాచార్యాలకు లోనయ్యింది అయ్యింది కిందటే తీసుకువచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను ఈ రోజు నీ కోసం ఎదురు చూస్తుంటారు భార్గవ్ ఆత్మీయంగా అన్నాడు భర్త ఔదర్యానికి కామేశ్వరి మనసు కృతజ్ఞతతో నిండిపోయింది ఏమనడానికి మాటలు రాక నీళ్లు నిండిన కలతో భార్గవ్ని చూస్తుండిపోయింది ఇంకా ఆ కన్నీరెందుకు త్వరగా తయారైతే వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొద్దాం భార్గవ్ తొందర చేశాడు కామేశ్వరం మనసు అర్ధతతో నిండిపోయింది కన్నీళ్లు తుడుచుకుంటూ సంతోషంగా లేచింది చీకటి గదిలోని అద్దం వివేకం లేని మనసు ఒకటే అద్దానికి వెలుగు మనసుకి వివేకాన్నిచ్చే బుద్ధి కావాలి భార్గవ వసుధ కలిసి కామేశ్వరికి అదే ఎరుకపరిచారు కథ సమాప్తం